రాజకీయాల్లో కూడా చాలా చురుగ్గా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్నాడు. ఆ! చేస్తున్నాడు.
మేము వేసేది పవన్ కళ్యాణ్కి.
పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో ఏమన్నా రాజకీయాల్లో కూడా వచ్చే ఆలోచన ఉందా ఆది?
అవన్నీ నాకైతే తెలియదు, మేము వేసేది మాత్రం ఇదిగో
ఆ! ఆ! జనసేన సింబల్.
ఆయనదే.
జనసేన పార్టీ సింబల్. ఆ! మళ్ళీ ఎందుకు ఇది బంగారం చేయించుకోవచ్చు కదా!
బంగారం అంటే మందు వేస్తాను, ఎవడో ఒకటి దొంగలు దెంగుతాడు.
చూసారా ఫ్రెండ్స్, అంటే హైపర్ ఆది ఎలా సటైరికల్ గా చమత్కారిగా ఉంటాడో సేమ్ వాళ్ళ నాన్నగారు కూడా చూసారుగా ఎట్లా అసలు మనకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లా, అంత సటైరికల్ గా అంతకు మించి డైలాగ్ చేసేస్తున్నాడు. పెద్దయినా ఇంకేంటి మరి మీ గ్రామం ఏదన్నా ఊళ్ళో డెవలప్మెంట్ ఏదైనా చేయొచ్చు కదా అది?
అది అది వాడిష్టమే కానీ నాదేముందయ్యా, పుట్టినూరు వాడు ఏదైనా మేలు చేద్దామని ఉండాడు.
అంటే పుట్టి పుట్టిన ఊరు కదా. ఉమ్, ఉమ్,
సరే అది వాడిష్టం, మనం ఎట్లా చెప్పుకుందాం చెప్పు, ఏమన్నా అర్థం ఉండొద్దు.
ఉమ్.
నేను చెబితే ఏదైనా కానీ చేస్తాడు.
అంటే చిన్న చిన్న ఏదంటే చిన్న చిన్న ఒకరు చేస్తాడు.